Hello viewers, welcome to another episode of Your Doctor, మీకోసం మీ doctor. I'm Doctor Nikhil, consultant neurosurgeon, currently practicing in Hyderabad. ఈ వారం మన guest doctor is Doctor Phani, is a consultant neurology. And ఇది ఫస్ట్ టైం ఒక interview between a neurosurgeon and a neurologist. మనం ఈ ఇంటర్వ్యూలో చాలా టాపిక్స్ డిస్కస్ చేసుకోబోతున్నాము. అసలు ఫస్ట్ ఒక పేషెంట్ neurologist దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి, ఒక న్యూరోసర్జన్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి, అసలు న్యూరాలజీలో మనం ఎలాంటి డిజీజెస్ చూస్తుంటాము, ఒక స్ట్రోక్ పెరాలసిస్ గురించి కానీ, ఒక లైక్ మూమెంట్ డిజార్డర్స్ గురించి కానీ, ఒక ఇప్పుడు చూస్తున్నాం ఒక అవుట్ బ్రేక్ GBS గురించి, అండ్ మోస్ట్ కామన్గా చూసేది మనం ఫిట్స్, సీజర్స్ లాంటి చాలా టాపిక్స్ మనం డిస్కస్ చేసుకోబోతున్నాము. doctor ఫణి, మీ గురించి.
హలో అండి, నమస్కారం. నా పేరు doctor ఫణీంద్ర. నేను కన్సల్టెంట్ neurologist లాగా భువనగిరి అండ్ హైదరాబాద్లో పనిచేస్తూ ఉన్నాను.
సో doctor ఫణి, సో ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ టాపిక్ రీసెంట్గా చూస్తున్నాము అవుట్ బ్రేక్ అని, GBS, Guillain-Barre syndrome. So అంటే ఇది ఎందుకంత అవుట్ బ్రేక్ అయింది ఈ మధ్యలో, అండ్ అంటే GBS అంటే ఏంటి అసలు, ఇది ఎందుకు అంత సీరియస్గా తీసుకోవాల్సిన విషయం?
GBS అనేది మీరు అన్నట్టు Guillain-Barre Syndrome, అది ఆటో ఇమ్యూన్ కండిషన్ అంటాం.
ఓకే,
ఆటో ఇమ్యూన్ కండిషన్ అంటే మన బాడీలోని కణాలు మన నరాలని ఎఫెక్ట్ చేస్తే వచ్చే కండిషన్.
ఆటో ఇమ్యూన్ అంటే సెల్ఫ్గా డ్యామేజ్ చేసుకో.
సెల్ఫ్గా డ్యామేజ్ చేస్తుంది. ఎందుకు? మాలిక్యులర్ మిమిక్రీ అని ఉంటుంది.
ఓకే
మాలిక్యులర్ మిమిక్రీ అంటే ఇప్పుడు మనకు ఒక త్రోట్ ఇన్ఫెక్షన్ లాంటిదో, లేకపోతే మీరు అన్నట్టు ఇందాక అవుట్ బ్రేక్, ఒకరికి ఏదో ఒక జ్వరం వచ్చింది, లేకపోతే ఒక ఇన్ఫెక్షన్ లాగా వచ్చింది.
ఓకే
ఆ ఇన్ఫెక్షన్కి ఫైట్ చేయడానికి మన బాడీలో కొన్ని యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అవుతాయి.
ఓకే
సో వాటికి ఒక మాలిక్యులర్ మిమిక్రీ గుర్తుపెట్టుకుంటుంది. ఓకే, ఈ ఈ ఈ ఆర్గానిజం, ఈ క్రిమి వల్ల మనకి ప్రాబ్లం వచ్చింది కాబట్టి దానికి యాంటీగా కొన్ని యాంటీబాడీస్ తయారవుతాయి. ఇప్పుడు ఆ మాలిక్యులర్ మిమిక్రీ అనేది ఆ ఆర్గానిజం ఏదైతే ఉందో దాని ఫార్ములా మన నరువుకే ఉన్న మ్యాచ్ అయిందన్నప్పుడు మన యాంటీబాడీస్ కన్ఫ్యూజ్ అవుతాయి.
ఓకే, కన్ఫ్యూజ్ అయ్యి మన బాడీ మీదనే యాక్ట్ చేస్తాయి, డ్యామేజ్ చేస్తాయి.
మన బాడీలో నరాలనే డ్యామేజ్ చేస్తాయి. It's very pathetic situation. But ఇనీషియల్గా మనం very very much treatable case ఇది. లేట్ చేస్తే రికవరీ అనేది లేట్ ఉంటుందేమో కానీ ఎర్లీగా అయితే కనుక మనం ట్రీట్ చేయొచ్చు.
ట్రీట్ చేయొచ్చు.
ఐవీఐజీ అని, ప్లాస్మా ఫెరసిస్ అని రకరకాల.
అంటే దీనికి ఓకే కారణాలు వన్ ఆఫ్ the కారణం ఇన్ఫెక్షన్, అంటే
ఇన్ఫెక్షన్, ఎస్ డెఫినెట్లీ ఇన్ఫెక్షన్.
Infection
కొన్నిటికి కారణాలు లేకపోయినా కూడా ఇడియోపతిక్ అంటాం.
అని వ్యాక్సిన్స్ తీసుకున్న తర్వాత.
కొన్ని వ్యాక్సిన్స్ వల్ల వస్తుంది కొన్నిసార్లు. కోవిడ్ వ్యాక్సిన్ తర్వాత కూడా there are some cases GBS వచ్చినట్టు కేసెస్ ఉన్నాయి వచ్చినట్టు.
ఓకే, సో అంటే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి GBS వాళ్ళకు?
జనరల్గా it is more of motor weakness, అంటే మజిల్ వీక్నెస్ ఎక్కువ ఉంటుంది.
Complaints కానీ motor. ఓకే,
తిమ్మిర్లు, ఈ పిన్లు పెట్టి గుచ్చినట్టు ఉండటం కానీ, బర్నింగ్ సెన్సేషన్ కానీ, తిమ్మిర్లు కానీ ఉంటాయి. బట్ మనం ఎగ్జామిన్ చేసినప్పుడు సెన్సరీ ఎగ్జామినేషన్ నార్మల్ ఉంటుంది.
ఓకే.
మోటార్ ఎగ్జామినేషన్ మాత్రం they will feel weak. యూజువల్గా ఈ తొడ భాగాల్లో ఫస్ట్ వీక్నెస్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
యూజువల్ అసెండింగ్ పారాలసిస్ అంటాం.
అంటే కింది నుండి పైకి.
నిదానంగా పైకి వెళ్ళి కింద నుండి పైకి వెళ్తుంది.
ఓకే.
చేతుల్లో కూడా వీక్నెస్ వస్తుంది. ఒక్కొక్కసారి రెస్పిరేటరీ అరెస్ట్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది.
అరే, అంటే వీక్నెస్, రెండు కాళ్ళు వీక్నెస్, నడవలేని స్థితిలో వస్తూ ఉంటారు యూజువల్లీ.
కరెక్ట్. అండ్ ఇంకోటి మోస్ట్ కామన్ సింప్టమ్ ఏంటంటే వాళ్ళు మోషన్కి వెళ్ళి లెగవాలంటే ఏదైనా పట్టుకుని లెగవాలంటారు.
ఓకే.
ఎందుకంటే ప్రాక్సిమల్ థైస్ వీక్నెస్ ఉంటుంది కాబట్టి.
వీక్నెస్ ఉంటుంది.
అండ్ ఇంకోటి టీ షర్ట్ వేసుకునేటప్పుడు కష్టంగా ఉంది, ఈ పైనుంచి ఏదైనా తీసేటప్పుడు కష్టంగా ఉందని దీని గురించి ఎక్కువ ఎగ్జాంపుల్ చెప్తారు.
ఎగ్జాంపుల్ చేస్తుంటారు.
But most of the cases, almost 90% కేసెస్లో తొడ భాగంలో ఫస్ట్ వీక్నెస్ స్టార్ట్ అవుతుంది,
ఓకే. అవి కాస్త పై, ఒకవేళ కరెక్ట్ టైంలో మనం ట్రీట్మెంట్ చేయకపోతే అది కాస్త ఈ రెస్పిరేటరీ అరెస్ట్, డెత్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి.
పైదాకా వెళ్తుంది. కరెక్ట్, డెత్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి.
సో ఈ జీబీఎస్లో లైక్ ట్రీట్మెంట్ చూస్తూ ఉంటాము, కొద్దిగా కొన్ని కాస్ట్లీ మెడిసిన్స్ వాడాల్సి వస్తూ ఉంటుంది.
కరెక్ట్.
అంటే ఆ మెడిసిన్ ఏంటి, ఆ కాస్ట్లీ మెడిసిన్?
ఐవీఐజీ అంటాం దాన్ని, costly medication.
Okay okay. అంటే ఈ ఎందుకు అంటే ఇదే నా ట్రీట్మెంట్, ఇంకా కంపల్సరీ ఐవీఐజీ ఇవ్వాల్సిందేనా లేకపోతే?
IVIG the safest treatment ప్రస్తుతానికి అయితే.
safest.
అండ్ ప్లాస్మా ఎక్స్చేంజ్ ఇదివరకు చేసేవాళ్ళు.
ఓకే. చేసేవారు.
స్టార్టింగ్లో స్టెరాయిడ్స్ ఇచ్చేవాళ్ళు. బట్ స్టెరాయిడ్స్ అనేవి వాటి వల్ల కొన్నిసార్లు కాంప్లికేషన్స్ ఎక్కువ అవుతుంది కాబట్టి so they go for IVIG. IVIG అనేది ఏం లేదు, మన గ్లోబులిన్స్ అని ప్రోటీన్ అదనమాట.
ప్రోటీన్స్, గ్లోబ్యులిన్స్,
సో అది మన ప్లాస్మా నుంచే గ్లోబులిన్స్ లాగా తయారు చేసి they fight against antibodies.
Antibody
మన ఏదైతే ఆ ప్రోగ్రెస్ అవ్వకుండా ఆపుతుంది.
ఆపుతుంటుంది.
అండ్ ఏదైతే వీక్నెస్ ఉందో అది పర్సిస్టెంట్గా ఉంటుంది, దానికి డెఫినెట్లీ ఫిజియోథెరపీ కావాలి.
కాదు
ఐవీఐజీ ఇచ్చినంత మాత్రాన పేషెంట్ నడుచుకుంటూ వెళ్తాడని కాదు.
కాదు,
ఎక్కడైతే డిసీజ్ మనం ఆపాలని ప్రయత్నిస్తూ ఉన్నామో రెస్పిరేటరీ అంటే డయాఫ్రమ్ వీక్నెస్ కూడా రాకుండా ఉండటం కోసం ఐవీఐజీ ఇస్తాం.
రాకుండా కోసం. Okay.
And one more treatment వచ్చేసి plasma exchange.
Okay.
Plasma exchange అంటే డయాలసిస్ లాంటి సిచ్యువేషన్.
సిచ్యువేషన్.
సో మన యాంటీబాడీస్ని మన బ్లడ్ని ఫిల్టర్ చేసినప్పుడు ఏవైతే యాంటీబాడీస్ ఉన్నాయో అవి ఫిల్టర్ అయిపోతాయి.
ఫిల్టర్ అయిపోతుంది. సో అంటే ఇది అంటే కొద్దిగా ఎక్కువ కాస్ట్ ఉన్నా డెఫినెట్లీ తీసుకోవాలంటారు.
Definitely that is the treatment. But ఇప్పుడు రీసెంట్గా గాంధీలోను ఉస్మానియాలోను they are available at free of cost.
Free of cost. Okay okay sir. ఈ జీబీఎస్లో రీసెంట్ టైంలో చూసాము అవుట్ బ్రేక్ అని. అంటే ఎందుకు ఈ సడన్గా ఇంత GBS పేషెంట్స్ ఎక్కువ అయ్యారు? అసలు ఇది ఎందుకు ఇంత అవుట్ బ్రేక్ అయింది రీసెంట్గా?
ఆ రీసెంట్గా అవుట్ బ్రేక్ ఏంటంటే ఇన్ఫెక్షన్, వాటర్లో common source of infection.
Okay.
అదే ఇన్ఫెక్షన్ అదే వాటర్ చాలామంది కన్జ్యూమ్ చేయటం వల్ల వచ్చింది.
చాలామంది వల్ల అందరికీ ఒకేసారి వచ్చింది ఇది.
ఇది ఒకప్పుడు వచ్చింది. అండ్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు one point to be noted, ఇప్పుడు ఒక పేషెంట్కి యాక్టివ్గా ఇన్ఫెక్షన్ ఉంది, అతనికి ఇలా వీక్నెస్ స్టార్ట్ అయింది, GBS is unlikely.
Okay.
అంటే యాక్టివ్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు GBS రాదు. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు మాలిక్యులర్ మిమిక్రీ అనేది తయారవ్వాలి ఫస్ట్ GBS రావాలంటే.
తయారు ఫస్ట్ అవ్వాలి. ఓకే
సో ఏదైనా పేషెంట్కి ఇవాళ థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది, లేకపోతే ఇవాళ GI diarrhoea వచ్చింది, రేపు నుంచి నాకు కాళ్ళు చేతులు వీక్నెస్ ఉన్నాయంటే that may be any other cause, వేరే కారణం ఏదైనా అయి ఉండాలి.
okay cause. Okay okay.
Common source of infection చాలామంది కన్జ్యూమ్ చేయడం వల్ల అవుట్ బ్రేక్ వస్తుంది. And that infection can spread from one person to the other. ఇప్పుడు ఒక తుమ్ములు లాంటివో థ్రోట్ ఇన్ఫెక్షన్ లాంటిది ఉన్నప్పుడు అక్కడెక్కడ నుంచో వాటర్ కన్జ్యూమ్ చేసి ఇంటికి వచ్చి అదే కన్జ్యూమ్ చేస్తారు కదా వాళ్ళు, టవల్స్ కానీ గ్లాసెస్ కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ అదే ఫుడ్ కానీ అలాంటి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవుతుంది ఇంట్లో వాళ్ళందరికీ.
So
వాళ్ళు ఇంకొక రకరకాల ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అలా స్ప్రెడ్ అవుతుంది.
వాళ్ళు ఇంకో okay
It has become an outbreak, like cholera outbreak. మనం చదువుకున్నప్పుడు SPMలో కలరా out break అని ఒక
yeah cholera outbreak, yeah pump related, ఆ ఊరు ఊరికే
పంపు నుంచి రిలేటెడ్ కలరా, లండన్లో ఆ ఏరియా అంతా కలరా వచ్చింది.
కలరా వచ్చేస్తుంది. అది వ్యూవర్స్, ఈ వారం మనం doctor ఫనీ neurologist తో, నేను యాజ్ ఏ న్యూరో సర్జన్ neurologist తో చేసిన కాన్వర్జేషన్ ఇది. సో మీకు ఒక క్లారిటీ ఇప్పుడే వచ్చింది అనుకుంటున్నాను, లైక్ ఎప్పుడు neurologist ని కలవాలి, ఎప్పుడు న్యూరో సర్జన్ని కలవాలి. ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ మీకు అందించామని ఆశిస్తూ మరో వారం మరో గెస్ట్ doctor తో మీట్ అవుదాం. Thank you.